సర్లే, నాదేలే కానీ ఏ బాబు గారిది కార్తీక్ గారికి ఇస్తే గొల్లే. సర్లే, అన్నీ ఒక 3 రోజులు దర్శనం చేసుకో.
నెంబరు నీకు టచ్ ఫోన్ ఇది బాబుదేది
నేను సార్ని అడుగుతా.
ఫోనే కానీ నా ఫోనే టచ్ ఫోన్ ఇది.
ఎవరో వేరే వాళ్ళు కొట్టేసేసారని ఎప్పటి నుంచో చంపుతాను అంటున్నాడు అంటండి ఆ అబ్బాయి. ఆ అబ్బాయి కొట్టాడేమో, కొట్టేశాడేమో, మాతో చెప్పలేదు. ఇవన్నీ గాయాలు, ఇవన్నీ గాయాలే, బ్లడ్ కూడా వచ్చేస్తుంది నోటమ్మటి ముక్కులమ్మటి. ఇక మేము కేసు పెట్టి బాబుని తీసుకొచ్చామండి పోస్ట్ మార్టంకి. మా బిడ్డకి ఏదైనా న్యాయం చేయించమని అడిగి ఇది చేస్తున్నామండి. పిల్లలు ఉన్నారండి, చిన్న చిన్న పిల్లలు, చిన్న చిన్న పిల్లలు. తండ్రి చచ్చిపోయాడు, వాడికి ఏం ఇది లేదు. వాళ్ళు కొట్టేశారు, మంచినీళ్ళు మెదలకుండా ఇంట్లో కూర్చున్నారు.
చాట్రా అయితే మా అన్నయ్య గారు పేరు కిషోర్ అండి, నా పేరు dayakar అండి. పొద్దున్నే కొంచెం గ్యాస్ ప్రాబ్లం అని చెప్పాడండి మా అన్నయ్య గారు. మామూలు గ్యాస్ ఇక్కడ నొప్పి వస్తుందని చెప్పాడండి. నొప్పి వస్తుందని చెప్పిన తర్వాత హాస్పిటల్ తీసుకెళ్ళామండి. హాస్పిటల్ తీసుకెళ్ళి చూపించిన తర్వాత ట్యాబ్లెట్లు ఇచ్చారండి. ట్యాబ్లెట్లు వేసుకున్నాడండి. ట్యాబ్లెట్లు వేసుకొని హఠాత్తుగా పడిపోయాడండి అంతే. ఏంటి ఏంటని చెప్పేసరికి గ్యాస్ స్ట్రోక్ అదేని చెప్పి అన్నారండి. ఒళ్ళు ఎడికిపోతుంది, అప్పటికి ఊపిరి ఉందండి. చూస్తే ఈ ఛాతి మీద అలా రుద్దుతున్నాయండి. ఇలాగా రుద్దుతునేసరికి ఇక్కడ అన్ని ఘాట్లు అండి. ఇక్కడ 3 ఘాట్లు ఉన్నాయండి. ఈ మెండ రెక్కినట్టు ఘాట్లు ఉన్నాయండి. ఇటు పక్క ఈ భుజాల మీద మొత్తం అంతా అన్ని ఘాట్లేనండి మా అన్నయ్య గారికి. ఇప్పుడు ఇక్కడ ఈ అనుమానం వచ్చేసిందండి మాకు. ఏం పోస్ట్ మార్టం చెప్పేస్తే అసలు ఏంటి ఏంటి అని తెలిసిద్దని అని చెప్పేసి హాస్పిటల్ తీసుకొచ్చామండి.
ఏం చేస్తారండి మీ అన్నయ్య గారు?
మా అన్నయ్య గారు తాపీ పని అండి, తాపీ మేస్త్రి అండి.
ఎక్కడ, ఏ ఊరండి మీది?
చాట్రాయి అండి, చాట్రాయి మండలం అండి.
మీ అన్నయ్య గారి పేరు?
కిషోర్ అండి, మా అన్న పేరు కిషోర్ అండి, నా పేరు dayakar అండి. పోస్ట్ మార్టం తీసుకొచ్చామండి. పోస్ట్ మార్టం రేపు 10ంటికి చేస్తా అన్నారండి.
పోలీస్ స్టేషన్ కేసు అయిందా?
కేసు అయిందండి.
కేసు అయ్యి తీసుకొచ్చాము.
కేసు అయి తీసుకొచ్చామండి. రేపు 10ంటికి ఇప్పుడు మార్చురీలో పెట్టారండి, ఐస్ బాక్స్లోనే పెట్టారు. రేపు 10ంటికి చేస్తామని చెప్పారండి.